నమస్కారం, ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. కేంద్రం తీసుకున్న వక్ఫ్ సవరణ చట్టంను భారతదేశ ముస్లింలు ఎప్పటికీ అంగీకరించబోరని జమాతే ఉలేమాయ్ హింద్ జనగామ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ హఫీజ్ కస్మి అన్నారు. ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీ సోదరులు కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో జనగామ జిల్లా అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్కు వినతి పత్రం అందజేశారు.
అమెండ్మెంట్ బిల్లు నిరసనగా జనగామ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో గ్రీవెన్షియల్లో పార్లమెంట్లో ప్రవేశపెట్టిన two thousand twenty four Waqf amendment బిల్ని తిరిగి వాపస్ తీసుకోవాలని జనగామ జమేతుల్ ఉల్మా అధ్యక్షుడు మౌలానా అబ్దుల్ హఫీజ్ గారి ఆధ్వర్యంలో ముస్లింలు భారీ ఎత్తున వచ్చి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.